చేసిన పనికి రష్మీపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొత్తానికైతే రష్మి మరి సుధీర్ ఫ్యామిలీతో ఎలా కలిసి ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఎలాంటి విషయమైనా సరే సుధీర్ ఫ్యామిలీతో పంచుకుంటుంది. షూటింగ్ తొందరగా అయిపోయిందంటే ఖచ్చితంగా ముందుగా సుధీర్ వాళ్ళ ఇంటికే వెళ్తుంది. ఎందుకంటే సుధీర్ ఇల్లు చాలా దగ్గర ఉండడంతో రెస్ట్ తీసుకోవడానికి ఎక్కువ సుధీర్ ఇంటికే వెళ్తూ ఉంది రష్మి. ఈ నేపథ్యంలో మరి రష్మి షూటింగ్ ముగించుకొని నేరుగా మరి తన ఇంటికి వెళ్ళడంతో సుధీర్ వాళ్ళ తల్లి చాలా చాలా ఫీల్ అయిపోయిందట. ఎప్పుడైనా సరే రష్మి మరి షూటింగ్ ముగించుకుందంటే ఖచ్చితంగా మన ఇంటికి వస్తుంది, ఎందుకు అలా వెళ్ళిపోయింది అని చాలా బాధపడుతూ సో రష్మికి ఫోన్ కాల్ చేసి ఎందుకు మేము కనపడలేదా, ఎందుకు షూటింగ్ ముగించుకొని వెంటనే మీ ఇంటికి వెళ్ళిపోయావు, మేమంటే గౌరవం లేదా అంటూ చాలా చాలా మరి రష్మి విషయంలో ఫీల్ అయినట్లుగా తెలుస్తుంది. దాంతో రష్మిపై చాలా మండిపడ్డారట సుధీర్ తల్లి. ఇక వాటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.